కేంద్రంలోని వ్యవసాయ మార్కెట్ యార్డులో జరిగిన గొల్లకురుమ సంఘాల ఆత్మీయ సమ్మేళనంలో రాష్ట్ర సంక్షేమ శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ పాల్గొన్నారు. జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో బాధితులకు నష్టపరిహార చెక్కులను మంత్రి అందజేశారు. అనంతరం మేడారం గ్రామంలో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వంలో పేదలకు ఇందిరమ్మ ఇళ్లు, రేషన్ కార్డులు, సన్న బియ్యం, రైతులకు రుణమాఫీ, రైతు రుణాలు వంటి పథకాలు అందుతున్నాయని తెలిపారు. రాహుల్ గాంధీ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలో జరుగుతున్న అభివృద్ధిని చూసి ప్రతిపక్షాలు తట్టుకోలేక విమర్శలు చేస్తున్నాయన్నారు.
అండగా మీ అందరి గుండెల్లో మమ్మల్ని స్వాగతిస్తున్నాము. వాళ్ళు కూడా.
పేదవాళ్ళకి ఇచ్చినటువంటి సన్న బియ్యాన్ని కానీ, పేదవాళ్ళకి ఇచ్చిన 200 యూనిట్ల కరెంటు కానీ, పేదవాళ్ళకి ఇచ్చిన ఇందిరమ్మ ఇండ్లు కానీ, అది చూడండి, మేము మా ఎమ్మెల్యేగా మంత్రిగా వస్తే 100 మంది ఇందిరమ్మ ఇండ్లు కావాలని దరఖాస్తు పట్టుకుని నిలబడ్డారు. మండలానికి సుమారు 600-700 ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చినాం. ఇంకా అవి కట్టుకోగా ఇంకా కొత్త వాళ్ళు కూడా ఇంకా మాకు ఇండ్లు కావాలని చెప్పి ప్రజలు మా దగ్గరకు వస్తున్నారు. సన్న బియ్యం ఇవాళ ప్రజలకు అందిస్తున్నాం. 200 యూనిట్ కరెంట్ ప్రజలకు అందిస్తున్నాం. రేషన్ కార్డు 10 సంవత్సరాలకెళ్ళి అధికారంలో ఉన్న టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ వరకు ఒక్కరికి రేషన్ కార్డు ఇచ్చిందా? ఈ విధంగా ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు చేస్తుంటే 10 సంవత్సరాలు రాష్ట్రాన్ని దోసుకున్నటువంటి, ఖజానా ఖాళీ చేసినటువంటి, ఆర్థిక సంక్షోభం చేసినటువంటి కేసీఆర్ మీద, కేటీఆర్ మీద, హరీష్ రావు మీద, కాళేశ్వరం ఇరిగేషన్ మీద, మన ఫోన్ టాపిక్ మీద, అనేక అవకతవకల మీద మీరు విచారణ జరిపించండి దమ్ముంటే.